ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుదక్షిణామూర్తయే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. స్కాందపురాణాంతర్గత కార్తీక పురాణము ఇరువది రెండవ అధ్యాయంకు స్వాగతం. మనము ఇరవై ఒకటవ అధ్యాయంలో పురంజయుని పరాజయం గురించి చెప్పుకున్నాము. అతడు పరాజయ భావంతో దుఃఖిస్తున్నప్పుడు వాళ్ళ రాజపురోహితుడు వచ్చి ఆయనకు కార్తీక వ్రత మహత్యం గురించి ఉపదేశించగా దానిని ఆయన చేయడానికి పూనుకున్నాడు. దాని కొనసాగింపే ఇరవై రెండవ అధ్యాయంలో మనము తెలుసుకోబోతున్నాము. పురంజయుని విజయము. సుశీలుడు చెప్పినట్లుగా పురంజయుడు వెంటనే స్నాన సంధ్యా వందనాలు చేసి శుచిగా వస్త్రాలు ధరించి పూజా సామాగ్రి పట్టుకొని విష్ణాలయానికి వెళ్ళాడు. స్వామికి యథావిధిగా షోడశోపచారములతో పూజ చేసి పుష్పాలు సమర్పించి ప్రదక్షిణ నమస్కారాలు సమర్పించి హరినామ సంకీర్తనతో ఆనంద నృత్యం కూడా చేశాడు. నగరికి వచ్చి బంగారు విష్ణు ప్రతిమను చేయించి పూజ చేసి ఫలోపహారం చెల్లించి ఆ రాత్రంతా కేశవనామ సంకీర్తనముతో జాగరణం చేశాడు. సూర్యోదయం అయింది. సైన్యాన్ని సమకూర్చుకుని అట్టహాసంగా యుద్ధభేరీ నినాదాలతో యమభటుల వంటి వీరభటుల సింహగర్జనలతో రణభూమికి వెళ్ళి లేళ్ల మందల మీద సింహంలాగా శత్రువుల మీద పడ్డాడు. సాయంకాలం పారిపోయి తెల్లవారగానే వచ్చిన ఈ పురంజయుడికి ఇంత ధైర్యం ఎలా వచ్చింది అనే ఆలోచన లేక జయించామనే అహంకారంతో శత్రురాజులందరూ ఒక పెట్టున సింహనాదాలు చేస్తూ తలపట్టారు. ఇరువైపులా బాణవర్షం జడిగా కురుస్తుంది. విష్ణుబలం కల పురంజయుని బలమందు శత్రుబలం సన్నగిల్లింది. మొనగాడైన కాంబోజరాజు సైన్యంలో పేరుకి ఒక్కడైనా మిగలకుండా హతమైపోయింది. వెనకడుగు వేశాడు. వానితో పాటు మిగిలిన రాజులను చావగా మిగిలిన సైన్యాన్ని తీసుకుని పలాయన మంత్రం పఠించారు. విష్ణువు అనుగ్రహంతో పురంజయుడు విజయలక్ష్మి సమేతుడై వీరభటు జయధ్వనులతో పట్టణంలోకి తిరిగి వచ్చాడు. అగస్త్య మునీంద్ర, శ్రీహరి అనుకూలుడై ఉంటే శత్రువులు మిత్రులవుతారు, అధర్మం ధర్మమవుతుంది. శ్రీహరి ప్రతికూలుడై ఉన్న సమయంలో మిత్రులే శత్రులవుతారు, ధర్మం అధర్మం అవుతుంది. కార్తీక వ్రతం చేసి సర్వేశ్వరుడైన విష్ణువును పూజించవన పూజించిన వానికి సమస్త పాపాలు కష్టాలు పోయి ఇహసుఖము పరమపదము ప్రాప్తి కలుగుతాయి. కలియుగములో కార్తీక వ్రతము భక్తి శ్రద్ధలతో చేసేవారెవరైనా సరే నిజమైన వైష్ణవులు అని చెప్పవచ్చు. సుస్థిరమైన విష్ణు భక్తితో కార్తీక వ్రతం చేసే శూద్రులైన వైష్ణవ శ్రేష్ఠుడవుతాడు. ఎన్ని వేదాలు వల్లించినా ఎన్ని శాస్త్రాలు చదివినా విష్ణుభక్తి లేని బ్రాహ్మణుడైనా శూద్రతుల్యుడవుతాడని పెద్దలంటారు. పరాశరుడు, అంబరీషుడు మొదలైన వారు విష్ణుభక్తులై విష్ణుపదము పొంది తరించారు. ఇహపర సుఖాలిచ్చి భక్తులను ఆదుకునేవాడు విష్ణు ఒక్కడే. స్థావర జంగమాత్మకమైన ప్రకృతికంతకు విష్ణువే దిక్కు. అన్ని జీవులకు ఆత్మ శ్రీ మహావిష్ణువే.
విష్ణువు సర్వాంతర్యామి. అలాంటి సర్వేశ్వరునిపై భక్తి కలిగి కార్తీక వ్రతం చేస్తే అన్నీ సులభంగా లభిస్తాయి. భాస్కరునితో సమమైన తేజశాలి, మహావిష్ణువుతో సమానమైన దేవుడు, కార్తీక వ్రతముతో సమమైన వ్రతము లేవు. కోరిన కోరికలనిచ్చే వ్రతము కార్తీక వ్రతం ఒక్కటే. వేద ప్రశస్త వ్రతం అది. కనుక అందరూ భక్తి శ్రద్ధలతో కార్తీక వ్రతం చేసి విష్ణు భక్తులై విష్ణువు అనుగ్రహం పొంది తరించాలి. ఈ అధ్యాయాన్ని భక్తితో నిత్యము పఠించేవారు వినేవారును సంసార సంబంధమైన పాపాల నుంచి కష్టాల నుంచి విముక్తులై జన్మాంతమందు విష్ణులోకానికి వెళతారు. శ్రాద్ధ సమయంలో ఈ అధ్యాయాన్ని చదివితే పితృదేవతలు అనంతకాలం సంతృప్తితో ఉంటారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము ఇరవై రెండవ అధ్యాయము సంపూర్ణం.